తుక్కుగూడ సభలో రాహుల్ గాంధీ ప్రకటించిన పంచ న్యాయాల గ్యారంటీ కార్డు ప్రతి గడపకు చేరే విధంగా కార్యాచరణ తీసుకొస్తున్నామన్నారు సుడా చైర్మన్. కాంగ్రెస్ నగర అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి సిటీ కాంగ్రెస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన, ఇక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలను మరియు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అమలు చేస్తున్న పంచ న్యాయాలను గడప గడపకు చేరే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. అంతేకాకుండా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థుల వైఫల్యాలను ప్రజలకు వివరిస్తామని చెప్పారు. దామాషా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే నిధులు కాకుండా karimnagar పార్లమెంటు పరిధిలో సంజయ్ చేసిన అభివృద్ధి ఏమీ లేదన్న సంగతిని ప్రజలకు వివరిస్తామన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ ఎంపీగా, ప్రణాళిక బోర్డు ఉపాధ్యక్షుడిగా పూర్తిగా వైఫల్యం చెందాడని, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో karimnagarలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం చేపట్టడం వల్లనే karimnagar స్మార్ట్ సిటీకి సెలెక్ట్ అయిందని, దాన్ని వినోద్ కుమార్ తీసుకొచ్చినట్టు ప్రచారం చేసుకుంటున్నారని విమర్శించారు. ఇవన్నీ ప్రజలకు వివరించి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థిస్తామని నరేందర్ రెడ్డి అన్నారు.
ప్రజల నుంచి పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా రాష్ట్రంలో అమలవుతున్నటువంటి ఆరు గ్యారంటీలతో పాటు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఐదు న్యాయాల ద్వారా, పంచ న్యాయాల ద్వారా ఏ విధంగా ప్రజలను ఆదుకుంటాం అనేది మొన్న జరిగినటువంటి తుక్కుగూడ సభలో మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ప్రకటించినటువంటి పంచ న్యాయాలను ఇంటింటికి చేరే విధంగా, గతంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీలను ఏ విధంగా అయితే తీసుకెళ్ళినామో, మరి ఇప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా, అదేవిధంగా karimnagar పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, పార్టీకి సంబంధించిన వివిధ హోదాలు ఉన్నటువంటి అందరం కూడా కలిసి కట్టుగా ప్రతిరోజు పంచన్యాయాలను ఇంటింటికి చేరే విధంగా రేపటి నుంచి కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. మాకు కూడా గాంధీ భవన్ నుంచి, మా పీసీసీ నుంచి ఎన్ని ఎంతమందికి చేరింది, ఎన్ని ఇళ్ళలోకి మన పంచన్యాయాలు చేరినాయి అనే దాని మీద ఎప్పటికప్పుడు సమీక్ష జరుపుతూ ఉన్నారు.